నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Kia Sonet H T K plus two thousand twenty November manufacturing, December registration, రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఒక లక్ష పదమూడు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటి వరకు వాడలేరు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering, mirror adjustment button ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Bluetooth connection, music system, steering controllers, reverse sensors, rear camera కూడా ఉంది. Grey colour, manual, one point five litre diesel engine, లీటర్కు ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Kia Sonet HTK plus ఇది గ్రే కలర్. సేమ్ బండి మన దగ్గర వైట్ కలర్ ఒకటి ఉంది ఆ, డీజిల్ది. ఇంకోటి పెట్రోల్ది బ్లాక్ కలర్ ఉంది, ఆరు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. ఇంకోటి Kia Seltos H T K plus two thousand twenty one ఉంది, సోనెట్ అది అది వైట్ కలర్. మొత్తం కియా కంపెనీకి సంబంధించిన నాలుగు వెహికల్స్ ఉన్నాయి. రెండు వైట్ ఉన్నాయి, ఒకటి గ్రే కలర్, ఒకటి బ్లాక్ కలర్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి లైవ్లో బండి చూసుకో. ఇవన్నీ తెలంగాణ బండ్లే, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండ్లు కాదు సార్. మన షెడ్లో అమ్మకానికి ఉన్నాయి. ఈ బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. ప్లస్ ఈ బంపర్కు లెఫ్ట్ సైడ్ గీతలు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాళ్ళే ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలేదు. లక్ష పదమూడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ టాంపరింగ్ కాదు. బాడీలో ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద మా అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. Kia Sonet H T K plus diesel బండి సార్, మన షెడ్లో అమ్మకానికి ఉంది. Front position original, left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. గుడ్డపేకు తెచ్చి ఇది మొత్తం సాఫ్ చేయమని చెప్పి పిల్లలకి. తర్వాత వీడియో అయిపోయినాక. Right side apron original, right side chassis original, engine seal ఉంది సార్, ఇంజన్ ఓపెన్ కాలేదు. బానట్ వేసే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. లెఫ్ట్ సైడ్ బంపరు చిన్నగా గీతలు పడ్డాయి. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే ఉంటాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండ్లో ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే. గ్రే కలరు, డీజిల్ బండి, manual transmission, Telangana local sir. Other state నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి కొంటే లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. Dickey door original, dickey glass original. Stepney ఇప్పటి వరకు వాడలేరు సార్. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అట్లే ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. బండికి బ్యాక్ వైపర్ రాలేదు. రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా వచ్చింది.
రెండు వేల ఇరవై పదకొండు నెలల తయారైంది. రెండు వేల ఇరవై పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి ఇక్కడ కొంటే లోన్ కూడా వేసుకోవచ్చు సార్, లోన్ కూడా వస్తుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది sir. Four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఒక లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. చాబీ స్టార్టు, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Voice commanding, steering controllers, auto climate, Bluetooth connection, music system, six speed gear box, reverse gear తోటి ఆ ఏడు గేర్లు ఉంటాయి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లలో ఓలకన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Charithya Car Bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టండి సార్, మా లొకేషన్ వస్తుంది. వచ్చి లైవ్లో బండ్లు చూసుకోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.